ధర్మవరం పట్టణంలో నిన్నటి రోజు కురిసిన భారీ వర్షానికి ధర్మవరం పట్టణం హిందూ శ్మశాన వాటికలో భారీ వృక్షాలు నేలమట్టమయ్యాయి. వర్షం భారీగా కురవడంతో శ్మశానంలో దాదాపు ఇరవై ఐదు నుండి ముప్పై ఏళ్ల వయసు గల వృక్షాలు నేలమట్టము అయ్యాయి. ఈ తరుణంలో శ్మశాన వాటికలో ఉన్న విద్యుత్ తీగలకు కూడా చెట్లు పడటంతో విద్యుత్ సరఫరా కూడా అంతరాయం కలిగింది. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారు ఈ విద్యుత్ సమస్యని పరిష్కరించారు. చూస్తున్నారు కదండి, ఇది మన ధర్మవరం హిందూ శ్మశాన వాటిక. హిందూ శ్మశాన వాటికలో వృక్షాలన్నీ తెగి కింద పడ్డాయి. వీటితో కొన్ని సమాధులు కూడా డ్యామేజ్ అయ్యాయి. శ్మశాన వాటికలో విరిగిపడిన వృక్షాలను వాచ్మెన్ పాలవ వెంకటేష్ గారు శుభ్రం చేయించారు.